స్వామి కదా. జై హనుమాన్. శ్రీ ఆంజనేయ దండకం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే గాలగాత్రం భజేహం పవిత్రం భజే బ్రహ్మతేజం. భటంచు ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం ఒక్కటి ఊహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చి తన్ని కటాక్షంబునంజూచితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భన్వయ దేవ నిన్నెంత నిన్నంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గర నిలిచితే తొలి సుగ్రీవునికి స్వామి కార్యం ముందు ముందుండి శ్రీరామ శ్రీరామ సౌమిత్రిని చూచి వారిని విచారించి సర్వేసు పూజించి యబ్బాను జంటు గావించి యవ్వాలను చంపి కాకుత్స తిలక దయాదృష్టి విషించి కిష్కింద కేచించి శ్రీరామ కార్యార్థమై లంక లంకకు కేతించును లంకిని చంపి లంకయును గాల్చి భూమి జనంద భూమి జనంద పొంగ యా ఉంగరం ఇచ్చి ఆ రత్నమును తెచ్చి ఆ శ్రీరామునికిచ్చి సంతోషం చేసి చేసి సుగ్రీవును అంగదుని జాంబవంతాదు నీలాదు గూడి యాసేతువును దాటి యా యా వానర మూకల పెన్మూకల దైత్యులను త్రుంచక రావణంతర్కాల గృహుడై కోరి బ్రహ్మాండమైనట్టి యా శక్తిని చేసి ఆ లక్ష్మణు మూర్ఛనొందింపగా అప్పుడే పోయి సంజీ సంజీవుని తెచ్చి కుంభకర్ణాది వీరాది పోరాడి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరూ రావణుని చంపక అనంతలోకము ఆనందమయుండగా నవ్వేల విభీషణ వేడుకను తోడుకొని వచ్చి పట్టాభిషేకం సంభ్రమం నీకన్నా నాకెవ్వరు గూర్మి లేననుచు మన్నించి రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తన చేసి పాపముల్ బాయునే భయముల్ తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు సకల సంపత్తులు కలుగునే. యో భక్త మందార యో భక్త మందార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర వీర సమస్తంబు నీవే మహాఫలంబు వెలసి యా తారకం బ్రహ్మమంతన్ పఠించ స్థిరముగా నా వజ్రదేహము నుండి దాల్చి శ్రీరామ శ్రీరామ మణిపోతమై అప్పుడే నా జిహ్వ తప్ప తప్పక తలచు తలచుతూ నా జిహ్వ నీ దీర్ఘదేహములు త్రైలోక్య సంచారివై రామనామాంకిత జ్ఞానివై యా బ్రహ్మవై బ్రహ్మతేజంబు రౌద్ర కల్లోల వీర హనుమంత ఓంకార శబ్దములు భూత ప్రేత పిశాచిని శాకిని డాకిని గాలి దయ్యంబుల నీదు వాలంబునం జుట్టి నేలంబడం కొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ తుంచి కాలాగ్ని రుగ్ధునుడై లోకములు గాంచిదే బ్రహ్మతేజంబు ప్రభాస ప్రభాసితమైన నీ దివ్య తేజంబు చూచి రామరా నాముద్ర నరసింహం స్తుతింపగా సాక్షించి నా దయదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి సదా సదా నమస్తే నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వ్రతపూర్ణకారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః. దండకం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మంగళవారం దండకం తర్వాత శివుని ద్వాదశ జ్యోతిర్లింగాల చరిత్ర చదువుకున్నాం. బోర్ కొడుతుందా? చదువుకున్నాం. దండకం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు జ్యోతిర్లింగాల చరిత్ర చదువుకుందాం. జై గణేష.
ఎనిమిదోది ఫ్రెండ్స్ ఇవాళ నాగనాథ్ జ్యోతిర్లింగం, నాగేశ్వరుడు. ఇది ద్వారకా, గుజరాత్, సౌరాష్ట్ర దేశం. భావన: దక్షిణ దిక్కున ఉన్న అతిరమ్యమన్న నగరంలో అనేక పడగలతో అలంకరించిన శరీరము కలిగిన మంచి భక్తి ముక్తులను ఇచ్చు నాగనాథుడి శరణం పొందుతున్నారు. అమ్మవారు నాగేశ్వరి అమ్మవారు అవుతారు. పురాణ గాథ. పురాణ గాథ ఏంటంటే, ఒకప్పుడు దారకుడనే రాక్షసుడు దారకు అను తన భార్యతో పశ్చిమ తీరాన పదహారు యోజనం వనమును సకల వసతులు నిర్మించుకుని సుమ సుఖంగా జీవిస్తూ ఉండేవాడు. ఆ దంపతుల పేరుతో ఆ వనం దారుకా వనం పిలువబడుతుంది. దారుక దేవి భక్తురాలు, చాలా భక్తురాలంట. ఆమె దేవికి తపస్సు చేసి వరమును పొందింది. ఆ వరం ప్రభా ప్రభావితం చేత వారి నివాసమైన దారుకావనం వారు ఎక్కడికి వెళ్ళినా అక్కడకు తీసుకొని పోతారు, తీసుకుపో పోతుంటారు. రాక్షస సహజ గుణం కృత్యాలు, యజ్ఞయాగాదులు ధ్వంసం చేయటం, ప్రజలను నానా రకాలుగా హింసించటం, వరగర్మము చేత విచ్చలవిడిగా చేసేవారు. వారి బాధలను భరించలేక ప్రజలు మునులు ఔర్ ఔర్ మహర్షి వద్దకు వెళ్ళి తమను రాక్షసుల బారి నుంచి రక్షించమని ప్రార్థించారు. మనసులో ద్రవించిన ఔర మహర్షి భూమి పైన గల మునులు ప్రజలను హింసిస్తే ఆ రాక్షసులు వెంటనే నశిస్తారని శాపం ఇచ్చాడు. ఆ శాపము విషయము తెలిసిన ఆ రాక్షసు దంపతులు తమ దారుకావనమును సముద్రంలో ఒక ప్రాంతమును స్థాపించుకొని భూమిపైన నున్న వారిని హింసించుటకు వీలు పడదు, కావున సముద్రపైన ప్రయాణించు వారిని హింసించటం మొదలుపెట్టారు. ఓడలను కొల్లగొట్టారు. అందరి అందరి మనుషులను తినగా మిగిలిన వారిని తమ బందీలుగా చెరసాలలో ఉంచారు. అందుచేత వారి ఆహారంకి ఎట్టి లోటు లేదు, కలుగుటలేదు. పడమటి సముద్రం అంటే ఇప్పుడు అరేబియన్ సముద్రంలో ఓడలో ప్రయాణించిన వారికైనా ఆపద ఎప్పుడు వస్తుందో భయపడుతూ గడగడలాడిపోయారు. అంత భయపడే వాళ్ళు రాక్షసులకి. ఏమని రాక్షసులు మనుషులు తింటారు కదా, అందుకే భయం. ఒకరోజు ఆ రాక్షసు దంపతులకు చిక్కిన ఓడలో చాలామంది వ్యాపారులు, ఇతర పనివారు ఉన్నారు. వారందరినీ చెరసాలలో ఉంచారు. వారిలో సుప్రియుడు అనే వైశ్యుడు గొప్ప శివభక్తుడు. ఆ వైశ్యులు అంటే శివభక్తులు దాదాపుగా ఎక్కువ శివుడిని పూజిస్తారు, అమ్మవారి పూజిస్తారు, లేకపోతే అమ్మ. అతడు తనకు వచ్చిన ఆపదకు చింతించక పరమేశ్వరుడు ధాన్యముతో ధ్యానంతో కడు వసంగాడు. చేయునది లేక తమ ప్రాణాలను ఎప్పుడు తీస్తారోని తెలియక మిగిలిన ఖైదీలు కూడా సుప్రియునితో పాటు ఈశ్వరుని నామజపం భజనలు మొదలుపెట్టారు. చెరసాలకు కాపలాగా ఉన్న రాక్షసులు చేయవద్దని, భజనను మానమని ఎంత చెప్పినా వినబడే వినపడపోవటం చేత ఆ కావలి వారు వెళ్ళి ఆ విషయాన్ని రాక్షస దంపతులకు చెప్పారు. వారికి కోపంతో వచ్చి ఖైదీలను నానా రకంగా హింసించారు, మొదలుపెట్టారు. సుప్రియుడు అదేమీ పట్టించుకోక శివనామం మనసును పెట్టి జపించాడు. ఉన్నట్లుండి అక్కడ నాలుగు దిక్కుల నాలుగు ద్వారములతో మధ్యన ఒక లింగంతో దేవాలయముగా మారిపోయింది ఆ జైలు గది. శివలింగమును చూసిన చూడగానే సుప్రియుడు అమితానందం వెళ్ళి దానిని కౌగిలించుకుని శివనామ జపం తన్మయుడయ్యాడు. అప్పుడు తన్మయుడు అంటే మయమరిచిపోవటం, తన్మయుడు అంటే.
అప్పుడు శివలింగం నుంచి శివుని వచ్చి ఆ రాక్షసులను సంహరించిన భక్తులను కాపాడాడు. ఇక నుంచి ఈ దారుకావనం వర్ణాశ్రమ ధర్మముతో వర్ధిల్లుతుందని వరమిచ్చాడు. దేవి భక్తురాలైన దారుకాదేవిని ప్రార్థించిన తనను తన రాక్షసుని వంశంను కాపాడమని ప్రార్థించింది. ఈ సందర్భంగా పార్వతీ పరమేశ్వరులు అభిప్రాయ భేదాలు వచ్చాయి. చివరకు ఆ పురాణ దంపతులు సమాధానపడి ఆ దారుకావనం ఒక యుగకాలం రాక్షసుల ఆధీనంలో ఉన్నట్లు, ఆ లోపల వర్ణాశ్రమ ధర్మాలు పాటించవరిని వచ్చిన వారికి ఆపద కలుగునట్లు కలుగుకుండా ఉన్నట్లు నాగేశ్వరుడు నాగనాథుడు అనే పేరుతో అక్కడికి వెలసి ఆ జ్యోతిర్లింగం అమర్చి అమర్చిన వారికి రాజ సమానం భోగభాగ్యములు కలుగు వరమిచ్చారు. ఆ యుగాంతముతో వీరసేనుడు అనే రాజు అక్కడకు చేరి భక్తితో శివుని అర్చన అర్చించి నాగేశ్వరుని ప్రసాదములుగా పాశుప పాశుపస్త అస్త్రమును సంపాదించాడు. దానికి దానితో దారుక వంశం నాశనం చేశాడు. అంటే రాక్షసుల వంశం నాశనం చేశాడు. ఆ వీరసేనుని కుమారుడై నలచక్రవర్తి ఈ పవిత్ర క్షేత్రమును నేడు నాగనాథ్, నాగేశ్వర్ అని పేర్లతో పిలువబడుతుంది. గుజరాత్ రాష్ట్రంలోని పశ్చిమ సముద్రంలోని ద్వారక సమీపంలో ఒక చిన్న దీవి ఉన్నది. చరిత్ర: ఈ క్షేత్రముల గురించి చారిత్రక విశేషాలు అంతగా లేవు. చాళుక్యులు, గుర్జులు మొదలగు వారు పాలనలో అభివృద్ధి చెందినది. మత ఛాందసుడైన ఔరంగజేబు దాడులు శిథిలమయ్యాయి. తరువాత కాలంలో భక్తులు నిరంతరం కృషితో పునరుద్ధరించారు. దర్శనీయ స్థలం శ్రీ నాగనాథ్ దేవాలయం. బౌద్ధ శిల్పి రీతి పునరుద్ధరణ ఈ ఆలయం ఆకర్షణీయంగా ఉంటుంది. కనకేశ్వరుడు దేవ ఆలయం, శ్రీ నాగ నాగనాథ్ తీర్థం చూడదగినవి చూడదగినవి ఇక్కడ దర్శనీయ స్థలాలు అవి. గోపితలాబ్, ఖేట్ ద్వారక. భారతదేశంలో నాగేశ్వర జ్యోతిర్లింగంగా పిలువబడేవి.
పైన తెలిపిన ద్వారక సమీపంలోని నాగేశ్వరుడు, అమ్మవారు నాగేశ్వరి. ఉత్తరప్రదేశ్లోని జోగేశ్వర్ కాటేర్మల్కి నలభై నలభై నాలుగు కిలోమీటర్లలో, ఆల్కో రాఖీ రాఖీ తొంభై కిలోమీటర్లు ఉన్నది. స్వామివారు నాగేశ్వర మహాదేవుడు, అమ్మవారి పేరు షష్ఠీదేవి. బీహార్ ద్వారంలో వైద్యనాథ్కి డెబ్బై ఐదు కిలోమీటర్లతో తుంగకు క్షేత్రంలో ఈశ్వరుడు వాసుకి నాథ్ లేక నాగ్నాథ్ అని పిలువబడుతున్నాడు
మరి దాని పర్యవసానం
పిలువబడుతున్నాడు. మహారాష్ట్రలోని పర్లి వైద్యనాథుడు నాథులయానికి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల ఔడు నాథ్ నందలి నాగనాథలింగం జ్యోతిర్లింగం అంటారు. Story complete. చిన్న స్టోరీ నాగనాథ్. కానీ అర్థం కాని స్టోరీ ఏంటంటే నాగనాథ్ ఎందుకు పేరు వచ్చింది అది వివరణ ఇలా. జస్ట్ ఆ వైశ్యస్ పూజించారు, ఆ బంధించిన వైశ్యసు శివుడు పూజించాడు. పూజ ఆ జైలు గది మొత్తం గుడిగా మారిపోయింది. తర్వాత రాక్షసులు
కానీ ఇప్పుడు
మొత్తం చంపేశాడు శివుడు.
కాబట్టి మీరు తెలుసుకున్నారు, మీ తప్పు మీరు గ్రహించారు, ఈ కథ ద్వారా మీరు నేర్చుకున్నారు. ఇలాగే
ఆ రాక్షసుల్లో ఒక రాక్షస ఆడ మనిషి దేవిని పూజిస్తుంది.
ఈ రకాలు కూడా
అందుకని శివుడు మళ్ళీ దేవి గొడవ పడ్డారు.
ఆయన కూడా తన
సరే, సమాధాన పడి కొంతకాలం ఉండండి అని అక్కడ జ్యోతిర్లింగ అట్లాగే ఉంచి
మనకి యుద్ధం రాకపోవడం వల్ల
రాజు
అందుకని నేను కులకర్ణి సర్కార్
తర్వాత వీరసేనుడు అక్కడికి చేరి శివుడు పూజించుకొని పాశుపత అస్త్రంని సంపాదించుకొని దారుక వనం రాక్షసు వంశాన్ని నాశనం చేశాడు. వీరసేనుడు కుమారుడు నలచక్రవర్తి ఆయన. ఇది తర్వాత ఈ నేడు నాగ్నాథ్ నాగేశ్వర అని పిలువబడుతుంది. గుజరాత్ రాష్ట్రంలో పశ్చిమ సముద్రంలోని ద్వారక సమీపంలో ఒక చిన్న దీవిగా ఉందంట. అది చిన్న స్టోరీ. కాకపోతే నాగ్నాథ్ ఎందుకు పేరు వచ్చిందో అది వివరణ ఇవ్వాల. ప్రతి దాంట్లో ఒక పేరు ఒక వివరణ ఉంటుంది, ఇందులో వివరణ లేదు. సరే, వాళ్ళకి తెలియదేమో, బుక్ ప్రింట్ చేసిన వాళ్ళకి తెలియదేమో.
శ్రీ నాగనాథ్ దేవాలయంలో ప్రత్యేకం ప్రత్యేకం కన్యకా పరమేశ్వరిది. విశేష కంపల్సరీ కన్యకా పరమేశ్వరి పూజిస్తారు. ఆలయము శ్రీ నాగతీర్థము చూ చూడదగినవి. ఓకే, చిన్న స్టోరీ, జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. Story complete. బోజర్గా ఉంది ఏమన్నా? ఫైన్ ఫైన్ బాగానే. నిన్న చాలా twenty minutes. Okay friends, live close అయిపోతుంది. Okay, thank you, bye bye. జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి. లైవ్ క్లోజ్ అయిపోతుంది. స్టోరీ చిన్న స్టోరీ కానీ మనకి ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. Twenty minutes story. మన ప్రశ్నలకు జవాబులు సాయి చెబుతాడు. రేపు బుధవారం విష్ణుమూర్తి. ఓకే, బుధవారమేనా రేపు? మంగళవారం, రేపు బుధవారం. Okay, bye bye friends, have a good day, all of you good day.